నా ఆడియన్స్, నన్ను ఆదరించిన వాళ్ళందరికీ ధన్యవాదములు. చిన్న కంటెంట్. ఒకప్పుడు హీరో Nagarjuna గారి తండ్రి స్టేజ్ పైన మహిళల గురించి అంత భయంకరంగా మాట్లాడిండు. బట్టలిప్పి రామ్మ, అందమాలు ఉండదు, మధ్యలో కాళ్ళ మధ్యలో ఉంటుందమ్మా అందమేమో డైలాగులు కొట్టిండు. ఇంత వల్గర్గా మాట్లాడి Nagarjuna గారి తండ్రి. ఈ రోజు శివాజీ గారు బట్టలిప్పి రాకుండా అమ్మా, సామాన్లు చూపెట్టకుండా అమ్మా, ఫుల్ కాస్ట్యూమ్ వేసుకోమన్నాడు. దానికి సెలబ్రిటీస్, పెద్ద పెద్ద సెలబ్రిటీ వస్తుళ్ళు. అరే ఆ మాత్రం విజ్ఞత జ్ఞానం లేదా మీకు? డైరెక్ట్ మిమ్మల్ని అంటున్నా, సెలబ్రిటీ ఎవరెవరు వచ్చినా మిమ్మల్ని అంటున్నా. ఎస్ బ్రో, నేను చదువుకున్నా, I'm education, I'm study person, you study ఎంత? అరే ఒకప్పుడు మా Nagarjuna గారు తండ్రి అన్న నిలదీసి అడిగిండు పెద్ద స్టేజ్ పైన, వేల మంది వందల మంది ఉన్నారు, ఏం చేస్తున్నారు మీరు అంటే Nagarjuna గారు తండ్రి అంటే ఒక్క లెక్క, ఈ రోజున శివాజీ గారు అంటే ఒక్క లెక్కనా? అరే ఆ మాత్రం సిగ్గులు సరే లేవా మనకు? అన్నం తింటాను కాబోయ్. సెలబ్రిటీస్ గురించి మాట్లాడుతున్నా నేను, మహిళల గురించి మాట్లాడుతా కొందరి గురించి. ఒకప్పుడు అన్నాడుగా Nagarjuna గారు తండ్రి ఒకప్పుడు అంత వల్గరే మాట్లాడిండు, ఆయన తొక్కుతాడా, సంపుతాడా, నరుకుతాడా? సెన్స్ లేదా మీకు? ఏం చేస్తున్నారు అంటే ఆయనకు భయపడ్డారు మీరు. ఓ పెద్ద హీరో Nagarjuna తండ్రి ఒకప్పుడు పెద్ద హీరో, ఇప్పటికి హీరో, Nagarjuna టాప్ లెవెల్ మన తెలుగు ఇండస్ట్రీలో. ఆయన భయపడ్డారు. ఆయన ఉంచాడు భూమి మీద, ఏదైనా ఒకటి చేసేస్తాడు అంతే కదా. ఏమంటారు ఆడియన్స్? అంతే కదా, తప్పు కదా. మరి ఈరోజు శివాజీ గారు తప్పేం చేసేళ్ళు? మన మహిళల గౌరవం నిలబడాలని, మన హిందూ సాంప్రదాయం బాగుపడాలని ఒక మాట అన్నాడు. దానికి సినిమా వాళ్ళు anasuyaకు సపోర్ట్ చేస్తుళ్ళు. ఏం anasuya మేడం గారు, మరి ఆ రోజు మరి Nagarjuna గారి తండ్రి నిలదీసి అడగలే? బాలకృష్ణ గారు ఎన్నో సినిమాలు అన్నాడు కదా, మరి సినిమా రిలీజ్ కానీ సినిమా ఆపలే. ఇది ఒక వ్యక్తి శివాజీ గారు ఒకప్పుడు టాప్ లెవెల్ హీరో, ఇప్పుడు కోటి సినిమా బయటకు వచ్చి జనాభాకు మెసేజ్ ఇస్తాడు, ఈయన తొక్కాలని చూస్తుంది సినిమా వాళ్ళు. అరే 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 సిగ్గుసేటు ఆడవాళ్లకు, మీకు కూడా సెలబ్రిటీస్ కొందరికి సిగ్గుసేటు, ఇజ్జత్ ఉండాలి, శరం ఉండాలి మనకు. శివాజీ గారు అన్నలకు న్యాయం కాదు, ధర్మం కాదు. అరే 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 నాకైతే మెంటల్ వేస్తుంది. నేను ఒక పొజిషన్కి వచ్చినాక నిలదీసి అడుగుతాను మిమ్మల్ని. ఇప్పుడు నిలదీసి అడగొచ్చు నేను. నా వెనక ఆడియన్స్ ఉన్నారు, నన్ను అభిమానించే నా ఫ్యాన్స్ ఉన్నారు, నా అన్నదమ్ములు అక్కచెల్లెలు నిలదీసి అడుగుతారు మిమ్మల్ని ఒకప్పుడు. చూద్దాం మీరా నేనా శివాజీ గారిని మళ్ళా బయటికి గుంజి మళ్ళా మీరు వైరల్ చేసింది అనుకో, మీ మూకం. నా ఫాలోవర్స్ 5000 ఫాలోవర్స్, 4000 ఫాలోవర్స్ ఉన్నారు. అందరినీ లారీ పెట్టి బండి పెట్టి గుంజుకొస్తా. ఆంధ్ర నుంచి, తెలంగాణ నుంచి, వేరే దేశం నుంచి నన్ను ఫాలో అయిన అభిమానులు ఉన్నారు నాకు. ఎవరు లేరనుకున్నారు నాకు? నిలదీసి అడుగుతా, అర్థమైందా మీకు? అరే అరే నాకు ఇంకో తెలియక అడుగుతా భయ్యా. అరే Nagarjuna తండ్రితో ఎందుకు మీరు కొట్లాడతలేరు? సినిమా కోసం ఇయ్యడా? Nagarjuna గారు ఉంచరని తెలుసుగా మీకు భూమి మీద, సినిమా అవకాశాలు రాకుండా ఇయ్యని తెలుసు, చేస్తారని తెలుసు కదా. ఇదా మీరు అనేది?
నాకైతే సిగ్గు అవుతుంది భయ్ సెలబ్రిటీలు చూస్తే. శివాజీ గారు అలగా దొరికి, శివాజీ గారు మీకు అలగా దొరికింది శివాజీ గారు. అరే రే మీరు ప్రజలారా, మీరు మేలుకోండి. ఆ రోజు నాగారు తండ్రి అన్నాడు, మరి ఈ రోజు శివాజీ గారు అంటే మీరు ఎందుకు? అరే మీ అందరి పాదవందనం, మీ దండం పెడితే కాళ్ళు కూడా మొక్కుతారా ఈ ప్రజలందరికీ, నా తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ. ఎందుకంటే నా శివాజీ గారిని సపోర్ట్ చేసిండు, మహిళలు కూడా సపోర్ట్ చేసిండు. కొందరు నీచమైన మహిళలు ఉన్నారు, మేము ఇట్లనే వేసుకుంటాం ఇట్లనే. బా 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 నాకైతే మెంటల్ గర్వైంది. సరే ఓకే, కొందరు మహిళలు తెలిసి తెలవక అన్నారు. సెలబ్రిటీస్ మీరు ఏం చేస్తారు? పాన్ ఇండియా సినిమాలు వేసిండు. పాన్ ఇండియా సినిమాలు ప్రపంచంలో టాప్ లెవెల్ ఉన్న మన తెలుగు ఇండస్ట్రీ సినిమా రంగం ఎడుకు తీసుకుపోయి మీరు చేస్తున్నారు. ఆ మాత్రం విజ్ఞత జ్ఞానం లేకుండా మీరు సినిమాలు చేస్తున్నా. సిగ్గు సెటు సెలబ్రిటీస్లకు. కొందరు హీరోలు వచ్చిళ్ళు, కొందరు విలన్స్ వచ్చిళ్ళు. నేను పేర్లు దిగా, పేర్లు ఎప్పుడు తిత్తా? సెకండ్ పార్ట్ తిత్తా పేర్లు. ఏ ఎవరికి భయపడే శివాజీ గారి లెక్క, అర్థమైందా? నాకు ఎటువంటి నన్ను మీరు ఏం చేయలేరు రబాయ్. నా వెనుక నా తెలంగాణ పోలీసులు ఉన్నారు, ఆంధ్ర పోలీసులు ఉన్నారు. నన్ను ఏం చేస్తారే మీరు? ఏ ర్యాలీ బయటికి సెలబ్రిటీస్ చూసుకున్నా మీరు నేను నిలదీసి పెన్ను పెట్టి జర్నలిస్ట్ లెక్క అడుగుతా. మీడియా సపోర్ట్ కూడా ఉన్నది నాకు. ఎస్ బ్రో, చదువుకున్న మీ లెక్క చదువుకొని వల్గర్గా మాట్లాడతలేం కదా శివాజీ గారి గురించి. ఆమె ఎడ్యుకేషన్ చదువుకున్న శివాజీ గారి గురించి గొప్పగా మాట్లాడతా. మీరు చదువుకోలే ఫస్ట్, అలా చోరావో మీకు తెలియదు. ఏదో నాలుగు డైలాగులు కొట్టగా సెలబ్రేట్ అయ్యిళ్ళు. ఈ డైరెక్టర్లు సార్లు మీకు అవకాశాలు ఇచ్చి, ప్రొడ్యూసర్లు అవకాశాలు, మీరు గొప్ప అయ్యిళ్ళు. మీరు ఏం చేయాలి అమ్మా? శివాజీ గారు చెప్పింది కరెక్టే అమ్మా, ఒక మాట తప్పు మాట్లాడిండొచ్చు, అయిపోయింది, ఎనాఫ్. అరే మరి హిందూ సాంప్రదాయం అట్లా కాదమ్మా, మంచి బట్టలు వేసుకోండి. సినిమా రంగంలో బట్టలు ఇప్పి ఆ వీడియోలు చేయండి. ఆ వీడియోలు అంటే ఈ వీడియోలు చేయండి, నో ప్రాబ్లము. ఆర్జీ గారు చేస్తారు కదా, బ్యాక్ ఫ్రంట్ ఇవన్నీ చూపెడతారు కదా, అట్లా చెయ్యండి. వల్గర్ తీయండి, ఇంగ్లీష్ సినిమాలు తీయండి. సినిమా వరకు బయటకు వచ్చే వరకు. మొన్న ఓజీ ఫంక్షన్ లేకపోతే ఏదో ఫంక్షన్ జరిగింది, పవన్ కళ్యాణ్ గారిది అనుకుంటా, ఉస్మాన్ భగత్ సింగ్ అనుకుంటా. దానికి ఒక హీరోని వచ్చింది, గీడికి గీడికే వేసింది. సపోజ్ ముచ్చట పిచ్చి పిచ్చి మీద ఉంటారు ఆడియన్స్, ఫ్యాన్స్. అమ్మ హీరోయిన్ వస్తుంది, అమ్మ పవన్ కళ్యాణ్ సినిమా, అమ్మ హీరోయిన్ వస్తుంది అని వచ్చిళ్ళు. బై మిస్టేక్ నీ మీద ఎగబడ్డారు. ఒక విషయం, ఎగబడ్డారు నీ మీద.
ఎత్తు
ఎగబడ్డప్పుడు అనుకోకుండా నీకు టచ్ అయ్యిండు. నీ డ్రెస్ జారితే,
మాట్లాడావు.
ఇక్కడికి వేసినావు కదమ్మా, ఇది ఇక్కడ జారింది అనుకో, ఫ్రంట్ కనిపిస్తాయి కదా, ఫ్రంట్ కనిపిస్తాయి కదమ్మా, ఇది ఇజ్జే పోయినట్టే కదా, ఈ భూమి నీకు నూకలు ఉండవు కదా, ఇక ఎందుకమ్మా? అందుకు శివాజీ గారు ఒక మైండ్లో పెట్టుకొని మహిళలు మంచి కాస్ట్యూమ్ వేసుకుని రా అన్నాడు. ఫ్యాన్స్ ఊకోరమ్మా, ఫ్యాన్స్ ఎందుకు ఊకుంటారు?
మీద పడతారు. అందుకు మంచి కాస్ట్యూమ్ వేసుకోవాలని చెప్పిండు. ఇక కొందరు మొగలు డైరెక్టర్, కొందరు మొగ డైరెక్టర్లు, రెండు దగ్గర ప్రొడ్యూసర్లు మొగ డైరెక్టర్లు కొందరు ఉన్నారు. ప్రొడ్యూసర్ అనుకుంటానే, ఓ నేను ఆర్డర్ రిలీజ్కి వచ్చి అమ్మ మీరు ఏ బట్టలు వేసుకోండి బట్టలు ఇప్పిరండి అంటాను ఇండైరెక్ట్గా. బట్టలు ఇప్పిరావాలా? పోకుంటారా ఫ్యాన్స్? తెగ పడతారు, రేపులు జరుగుతాయి. సరే మంచి మన మొగల్లో మంచోళ్ళమే, కామంతో ఉన్న కొడుకులు లక్షల మంది ఉన్నారు ఈ భూమి మీద. చి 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 నాకైతే ఇగో మన ఆర్డర్ రిలీజ్ అయింది, నీకు లింకు పెడతా కింద చూడండి. సిగ్గునా మీకు ప్రొడ్యూసరు? ఇష్టం వచ్చిన బట్టలు అంటావా? సిగ్గు షర్టు ఇజ్జత లేని ప్రొడ్యూసర్ గారు, నువ్వు నీ గురించి మాట్లాడతా, నీకు అర్థమైంది బాయ్. ఆడియన్స్, శివాజీ గారికి మనం అందరం ఉన్నాము. నన్ను ఫాలో చేసిన వీడియోలు చూసి అందరికీ పదవందనాలు. శివాజీ గారు మనం సపోర్ట్ చేయాలి. జై హింద్, మీరు అందరూ బాగుండాలి. ఓం నమ శివాయ.